క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల కిందట నిర్మించిన దేవాలయం. ఈ దేవాలయం చోళ రాజుల పరిపాలనలో నిర్మించబడింది. ఏంటి, ఈ గుడి లోపల స్తంభాలకున్న రాళ్ళు తిరుగుతున్నాయా? ఈ బెంగళూరు మహానగరానికి అప్పుడు ఉన్న రెండో కెంపేగౌడ గారు ఈ దేవాలయం చుట్టుపక్కల ప్రాంతంలో నివసించే వ్యాపారవేత్తలు Karnataka రాజధాని అయినటువంటి బెంగళూరు నడిబొడ్డున వెలిసిన శ్రీ రంగనాథ స్వామి ఆలయం. ఈ దేవాలయం శిథిలావస్థలో ఉన్నప్పుడు రెండవ కెంపేగౌడ గారు ఈ దేవాలయ చుట్టుపక్కల ప్రాంతంలోని వ్యాపారవేత్తలు కలిసి ఎంతో కృషితో భక్తి శ్రద్ధలతో ఈ దేవాలయ నిర్మాణానికి ధూప దీప నైవేద్యాలకు ఈ దేవాలయం చిన్న చిన్న రిపేర్లు, జీర్ణోద్ధరణ ఎంతో కృషితో అప్పుడు ఉన్నటువంటి రెండవ కెంపేగౌడ గారు ఈ దేవాలయానికి ఎంతో సహాయపడ్డారు. ఈ దేవాలయం చరిత్ర తెలియాలంటే ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి, ఇది ఎన్ని రోజుల నుంచి ఈ దేవాలయం నిర్మించబడింది? కథ చరిత్ర చెప్పండి ఈ దేవాలయం గురించి, రంగనాథ స్వామి దేవాలయం గురించి.
ఓం శ్రీ విఖనస మహాగురువే నమః. ఓం నాగాదిరాజశయనం నటపత్రజాలం యోగీంద్ర చిత్తవదనం ద్విభుజాభిరామం రారాజమానవరహేమోటి ప్రకాశం శ్రీ రంగనాయకమహం కలయామి చిత్తే. ఇది శ్రీ రంగనాథ స్వామి దేవాలయం, బళ్ళాపురంపేట, బెంగళూరు. ఇది బెంగళూరు మధ్యలో ఉంటుంది. శ్రీ రంగనాథ స్వామి దేవస్థానం 12 నుంచి 13వ శతాబ్దంలో కట్టినటువంటి చోళరాజులు కట్టినటువంటి దేవస్థానము. ఈ దేవస్థానము దాదాపు 1000 ఏళ్ళుగా ఉంటుంది. ఈ దేవస్థానము చోళరాజులు కట్టిన దేవస్థానం అయింది. ఇది అంతా రాతి కట్టడంలో కట్టిన దేవస్థానము. ఈ దేవస్థానము సుమారు ఒక 250 సంవత్సరాల ముందర రెండో కెంపేగౌడ మహారాజు ఆయన శిథిలావస్థలో ఉంటే ఆయన కొద్దిగా జీర్ణోద్ధారం అంటే కొద్ది చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేశారు. ఆయన ఈ దేవస్థానం కట్టలేదు. చాలామంది వేరువేరుగా చెప్తున్నారు. ఈ దేవస్థానం ఆయన జీర్ణోద్ధారం చేసి ఈ చుట్టుపక్కల ఉండే వర్తకులు అంటే ఎవరెవరు బిజినెస్ మెన్ ఉన్నారో చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ ఈ దేవాలయానికి దీపానికి నూనె కానీ పూలు కానీ దేవునికి కావాల్సిన చిన్న చిన్న సామాన్లు ఇవ్వాలని చెప్పి శిలాశాసనం రాసి ఇక్కడ స్థాపించారు. ఈ రంగనాథ స్వామి దేవాలయంలో విశేషంగా శ్రీ భూనీలా సమేత శ్రీ రంగనాథ స్వామి, శ్రీ స్వతంత్ర లక్ష్మి అమ్మవారు, కోదండరామస్వామి, శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. చుట్టుపక్కల ప్రాకారానికి వస్తే వల్లి దేవసేన సమేత శ్రీ నాగరాజ స్వామి, అశ్వత్థ నారాయణుడు అందరూ చుట్టుపక్కల రెండు వైపులాను నాగులు కనబడతారు మీకు. ఎవరైతే పిల్లలు కాలేదో లేదా నాగదోషం ఉంటుందో లేదా పెళ్లి కాలేదో అటువంటి వాళ్ళు మొక్కుని ప్రార్థన చేసుకుని వాళ్ళు అవుతే ప్రతిష్ఠ చేస్తే వాళ్ళకి మంచి కలిగిందని చాలా సంవత్సరాల నుంచి ప్రతీతి ఉంది ఈ దేవస్థానానికి. ఈ దేవస్థానంలో వైఖానస ఆగమం ప్రకారంగా 9 రోజులు రథోత్సవం, చిత్రా పౌర్ణమి రోజు రథోత్సవం జరుగుతుంది. వైఖానస ఆగమం అంటే తిరుమల కొండ మీద జరిగే ఆగమ ప్రకారంగానే ఇక్కడ కూడాను రథోత్సవాలు జరుగుతాయి. చిత్రా పౌర్ణమి రోజు తేరు, ఆ తర్వాత శ్రావణ మాసము, ధనుర్మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, అన్నిట్లో విశేషంగా కార్తీక మాసము, అన్ని మాసాల్లోనూ విశేషంగా దేవునికి పూజలు జరుగుతాయి. రోజు 3 వేళల పూజలు జరుగుతూ ఉంటుంది. విశేషంగా భక్తులు వచ్చి దేవుని దర్శనం చేసుకుని పోతూ ఉంటారు. అన్ని రకాల భక్తులు, అన్ని రకాల వాళ్ళు దేవుని నమస్కారం చేసుకుని దేవుని పేరు తెలుసుకుని ప్రాకారంలో దండం పెట్టుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది. మంచి జరిగిన తర్వాత వాళ్ళు ఏదైనా మొక్కులు మొక్కుంటే మొక్కులు తీర్చుకుని పెడతారు. ఈ దేవుడు చాలామందికి పద్మశాలకు కానీ, రాజు అనేవాళ్ళు అంటే బంగారు వెండి పని చేసే వాళ్ళ రాజులకు కానీ, వాళ్ళందరికీ చాలామందికి ఇంటి దేవుడుగా ఉన్నారు. సో మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలామంది ఇప్పుడు వస్తూనే ఉంటారు. ఈ గుళ్ళో మీరు చూసినట్టయితే ప్రాకారము తిరిగే స్తంభాలు కాదు, స్తంభాల మీద రింగు తిరుగుతూ ఉన్నట్టు మనం తిప్పితే తిరుగుతాయి. రాయి కంబం మీద, రాయి స్తంభం మీద రింగుల మాదిరి ఉంటుంది. ఆ రింగు తిరుగుతుంది. ప్రస్తుతానికి ఆ రింగు మేము సిమెంట్ చేసినాము, ఎందుకంటే అందరూ వచ్చి తిప్పి తిప్పి దాన్ని డ్యామేజ్ చేసినారు కాబట్టి మేము సిమెంట్ చేసినాము. తిరిగే కంబాలు ఎక్కడా లేవు, అన్నీ వేరే వేరే దాంట్లో యూట్యూబ్లో రకరకాలుగా చెప్పుకుంటున్నారు.
చిత్ర విచిత్రంగా తెలియజేస్తుంటారు
రెండోది, కెంపేగౌడ మహారాజు కట్టినటువంటి దేవస్థానం కాదు, ఆయన జీర్ణోద్ధారం మాత్రమే చేసినాడు ఈ దేవస్థానము. తర్వాత ఈ దేవాలయంలో మీరు చూసినట్లయితే సూర్యుడు, చంద్రుడు, మీను ఆకారం ఉంటుంది. మీను అంటే చేప, ఫిష్. ఈ ఆకారంలో అన్ని రోజుల్లో ఉంటుంది. ఇది అభివృద్ధికి చిహ్నం, అంతేగాని వేరే ఎవరిదో వీళ్ళది ఆ రాజ్యము ఆ రాజ్యము వాళ్ళకు స్థాపించినటువంటి దేవస్థానం కాదు. ఏ రాజ్యంకి సంబంధం లేదు. ఇది కెంపేగౌడ మహారాజు జీర్ణోద్ధారం చేసిన తర్వాత ఈ దేవాలయం చాలా ప్రసిద్ధి పొందింది. చుట్టుపక్కల ఉండే జనాలు చాలా ఊర్ల నుంచి వస్తారు. వచ్చి దేవుని దర్శనం చేసుకుని దేవుడి తీర్థ ప్రసాదాలు తీసుకుని బయలుదేరుతారు. విశేషంగా ధనుర్మాసంలో తెల్లారితో 5ంటికి అభిషేకము, తోమాల సేవ, పూలంగి సేవ, అలంకారము, తీర్థప్రసాద వినియోగాలు ధనుర్మాసంలో విశేషంగా జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజు దేవుడు లోపల గర్భగుడి దగ్గర చుట్టుపక్కల ప్రాకారం ఉంది, వైకుంఠ ప్రాకారము. లక్షలాది జనాలు వచ్చి వైకుంఠ ప్రాకారం దర్శనం చేసుకుని ప్రాకారం చుట్టూ తిరిగి దేవుని దర్శనం చేసుకుని తరిస్తారు. ఇది శ్రీ రంగనాథ స్వామి దేవాలయం క్షుప్తంగా చరిత్ర.
చరిత్ర. ఇక్కడ ఏమన్నా ఈ నవగ్రహాలకి అలాగే నాగ విగ్రహాలకి ఉన్నాయి కదా స్వామి, ఈ విశేషమైన ఏమన్నా ఇక్కడ విచిత్రం కానీ అలాంటిది ఏమన్నా ఇక్కడ వచ్చిన భక్తాదులకి?
విచిత్రం అంటే ఎవరికన్నా నాగదోషం కానీ అట్లా సర్పదోషం కానీ ఉంటే ఎవరన్నా చెప్తే ప్రతిష్ఠ చేయాలని వాళ్ళు చాలా మీరు చూసింటారు. ఇక్కడ దగ్గర సుమారు 150 సంవత్సరాల పైగా నుంచి చుట్టుపక్కల చూస్తూ ఉండే నాగులు ఉన్నారు. ఆ నాగుల్ని ప్రతిష్ఠ చేసి వాళ్ళకి మంచిదైంది చాలామంది. కాబట్టి ఈ రోజుకి ఎవరన్నా మొక్కుంటే వాళ్ళు నాగులు ప్రతిష్ఠ చేసి పెడతారు. చాలామందికి మంచి జరిగింది. వాళ్ళు ప్రతిష్ఠ చేసిన రోజు వచ్చి వాళ్ళు ఏ రోజుతో వాళ్ళు ప్రతిష్ఠ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ భక్తులు వచ్చి ఆ రోజు దేవుని పూజ చేసుకుని పెడతారు. విశేషంగా ప్రతి నెల షష్ఠికి దేవుని వచ్చి పాలు పెరుగుతూ అభిషేకం చేసి వాళ్ళు పసుపు కుంకాలతో పూజ చేసుకుని పెడతారు.
ఈ రోజుకి అందరూ వస్తారు, మొత్తం అందరూ నాగలోళ్ళు చాలామంది భక్తులు ఈ రోజుకి వస్తారు.
సహా.
ఇప్పుడు నాగప్రతిష్ఠ ఏదైనా ఒకటో రెండో సంవత్సరానికి జరుగుతూనే ఉంటుంది.
ఇక్కడ ఏమన్నా విశేషంగా ఏమన్నా స్వామి చరిత్ర కానీ ఇంకా రహస్యం ఏమన్నా ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా స్వామి? ఈ సంఘటనలు ఏమన్నా ఇక్కడ
విశేషంగా రహస్యం ఏం లేదు, చెప్తా కదా, వైకుంఠ ద్వారం లోపల ఉంది.
ఒకటి
సంవత్సరానికి ఒక రోజు మాత్రమే వదులుతాం. వైకుంఠ ఏకాదశి రోజు మాత్రము వైకుంఠ ద్వారంలో వదులుతాము.
వదులుతారు.
ఆ తర్వాత ఎవరిని వదిలేదు. ఇంకా విశేషం
ఇంకా పుష్కరిణి ఏదో ఉంది అని చెప్పారు.
ఇంతకు ముందర దేవస్థానం పక్కన ఉండేది, ఇప్పుడు మార్కెట్గా ఉంది, వెజిటేబుల్ మార్కెట్గా ఉంది, తరకారీ మార్కెట్గా. అది ఇంతకు ముందర దేవస్థానం చేరింది అని ఒక ఉంది, కానీ దాని రికార్డ్ ఏం లేదు.
రికార్డు లేదు
ఇంతకు ముందర అక్కడ జరిగేదని మా తాతగారు వాళ్ళు చెప్పేవాళ్ళు.
ఇప్పటికైతే, నిరాశగా ఉంది.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇది గవర్నమెంట్తో చేరుకో ఉంది.
ఇంతేనా స్వామి చరిత్ర?
ఇది Karnataka హిందూ చారిటబుల్ యాక్ట్ కింద వచ్చేట్లది. దేవస్థానానికి గవర్నమెంట్ సర్కారుకు జరిగిన దేవస్థానం ఇది. Karnataka గవర్నమెంట్ వాళ్ళు నిలిచి నడిపిస్తారని సమ్మర్లో Karnataka సర్కారు వాళ్ళు దేవాలయం నడిపిస్తారు.
Karnataka గవర్నమెంట్కి వచ్చే సర్కారుకి చెందినటువంటి దేవాలయం. ఓకే అండి, స్వామివారు చెప్పినటువంటి చరిత్ర ప్రతి ఒక్కరూ వీక్షించారు కదండి. ఓకే అండి, thank you very much.
Keshava Krishna.
Hi friends, చూస్తున్నారు కదా ఇక్కడ స్వామివారు తెలియజేసినటువంటి ఈ దేవాలయం చరిత్ర ప్రతి ఒక్కరూ విన్నారు కదా. మరియు ఇక్కడ చూడండి, నాగప్రతిష్టలు అయితే చాలా వరకు అయితే ఇక్కడ విగ్రహ ఆవిష్కరణలు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చిన భక్తాదులు అయితే ఈ రంగనాథ స్వామి భక్తులు నాగదోషాలు ఎవరికైనా కానీ పిల్లలు కలగని వారికి, అలాగే పెళ్ళి కాని వారికి ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి నాగ ప్రతిష్ట చేపిస్తే వారికి వారి కుటుంబానికి సకల ప్రాప్తి లభిస్తుందని ఇక్కడి పూజారి గారి మాటల్లో తెలుసుకున్నాం కదండి. ఇక్కడ చూస్తున్నామా చూడండి, చూద్దాం రండి. ఇక్కడ ఎన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. నాగప్రతిష్టలు చేపించినారు. ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన భక్తాదులు వారి వారి భక్తికి సాటి అండి ఇది. ఈ దేవాలయంలో చాలా అద్భుతంగా ఉంది ఈ దేవాలయము. అలాగే ఇక్కడ ఉన్న పూజారి గారు కూడా తెలియజేశారు కదండి, మత్స్య అవతారంలో ఇక్కడ కనిపిస్తున్న చూడండి, ఇక్కడ మత్స్య అవతారం అంటే చేప అవతారంలో కలిగినటువంటి శిల్పం అండి ఇది. రూపం చాలా అద్భుతంగా ఉంది, మీరు చూడండి, గమనించండి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మత్స్య అవతారం అంటారంట. బెంగళూరులోని చిక్పేట్లో ఉన్న శ్రీ రంగనాథ స్వామి దేవాలయంలో ఉన్నాం ఈరోజు మనం. చాలా అద్భుతంగా ఉంది చూడండి, చేప అవతారం ఇది. మరియు ఈ దేవాలయంలో ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది చూడండి. చూస్తున్నాను, నేను కూడా ఇక్కడే ఉన్నాను. ఆ స్వామివారి మూల విరాట్ ఇక్కడే ఉందండి. ఈ మూల విరాట్ వెనుక సైడ్ వస్తుంది ఈ మత్స్య అవతారం చేప. చూడండి, చూస్తున్నారు కదా, ఎంతో అద్భుతంగా ఉంది చూడండి ఎలా ఉందో. ఇవి నోరు, ఇది కండ్లు, ఇది చేప.
చాలా అద్భుతంగా ఉందండి. మీరు కూడా ఈ దేవాలయంకి విజిట్ చేయాలనుకుంటే ఎప్పుడైనా కానీ ఖాళీగా ఉన్నప్పుడు ఈ స్వామివారిని దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం మాత్రం, పురాతనమైంది, చోళరాజుల కాలం నాటిదంట. మరియు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి, అటు సైడు ఉన్నాయి, ఇటు సైడు ఉన్నాయి నాగలు. చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి నాగా ప్రతిష్ట విగ్రహాలు అయితే చూడండి. మనం చూసే ఉంటాం Karnataka బార్డర్లో విదురాశ్వత్థంలో కూడా ఇలాంటి విగ్రహాలు చాలా అయితే ఉన్నాయి. ఒకవేళ అవి కూడా మీకు చూపిస్తాను అక్కడికి వెళ్ళినప్పుడు విదురాశ్వత్థము. ఓకే అండి, చూడండి, అతి పురాతనమైన వృక్షం కూడా ఉంది చూడండి, రాగి చెట్టు చాలా అద్భుతంగా ఉంది. రాగి చెట్టు కూడా చాలా పాతది, ఈ దేవాలయంలో వెలిసినటువంటి రాగి చెట్టు. మరియు ఇక్కడ చూసుకుంటే చూడండి శిల్పాలు ఎలా ఉన్నాయో, విగ్రహాలు, గోపురాల మీద ప్రతి ఒక్క అవతారము ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క అవతారము ఉందండి. ఆంజనేయ స్వామి, లక్ష్మి, వెంకటేశ్వర స్వామి, సరస్వతి, విష్ణు అవతారము, కృష్ణుని అవతారము, దత్తాత్రేయుడు, కృష్ణ భగవానుడు, విష్ణువు, రాముడు. చూడండి ఇక్కడ కనిపిస్తున్న స్వామి. చాలా చాలా వరకు అయితే అద్భుతంగా ఉంది ఈ దేవాలయం మాత్రము. శిల్పాలు కూడా చాలా వరకు బాగున్నాయండి. ఇక్కడ చెప్పడానికైతే మీరు ఆలోచించేయండి, చూడండి, మీరే చూసేయండి. అదే చూడండి ఎలా ఉందో చూడండి. శ్రీకృష్ణ రథం నడుపుతున్నటువంటి దృశ్యం అండి అది. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంది కదండి ఈ దేవాలయం. చూడండి ఇక్కడ ఉన్న శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ శిల్పాలు మాత్రము. ఈ గుర్రం చూడండి, ఇంతకు ముందు మనం పురాతనంలో చూసుకుంటే అప్పుడు దండయాత్ర జరిగినప్పుడు ఈ గుర్రానికి కూడా రెండు కాళ్ళు అయితే లేవండి, ఇవన్నీ ధ్వంసం చేశారు. హిందూ దేవాలయంలో జరిగిన ఆ సంఘటనలో ఇలాంటి శిల్పాలన్నీ చాలా కాళ్ళు చేతులన్నీ ధ్వంసం చేశారు. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది దేవాలయం మాత్రం. శిల్పాలు అయితే శిల్పాలు సూపర్గా ఉన్నాయి. ఇక్కడ ఎలా ఉన్నాయో చూడండి, శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయండి. ధ్వజస్తంభం చూడండి, ధ్వజస్తంభం ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. బంగారు పూతతో ఉన్న ఈ ధ్వజస్తంభము చాలా అద్భుతంగా ఉంది చూడండి. నచ్చింటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ధ్వజస్తంభము. చూడండి శిల్పాలు అయితే ఎన్ని ఉన్నాయో. రామావతారము, కృష్ణావతారము, పరశురాముడి అవతారము, చూడండి గరుత్మంతుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, శిల్పాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. గుర్రాలు చూడండి. క్రీస్తు పూర్వం హిందూ దేవాలయాలపైన దండయాత్ర జరిగినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దేవాలయంలో ఈ గుర్రాలకు ఉన్నటువంటి కాళ్ళు చేతులు కొన్ని కొన్ని విగ్రహాలకైతే శిల్పాలకైతే ధ్వంసం చేసేసారు. కొన్ని దానికైతే ఉన్నాయండి కాళ్ళు చేతులు. దీనిలో చూడండి, దీనికి ఏమి కాలేదు, బాగానే ఉంది ఇది. చూస్తారు కదండి. ఈ దేవాలయం గురించి మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి దేవాలయాల్ని మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కరూ దర్శించండి. బెంగళూరులో ఉన్న చిక్పేటకు వెళ్ళు మార్గంలో ఉన్న ఈ దేవాలయాన్ని మీరు కూడా విజిట్ చేసేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Tata, bye bye, see you. Dharmavaram tigers YouTube channel మర్చిపోద్దని like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. బాయ్.